మనం బన్నీ సార్ దగ్గర ఉన్నాం, బన్నీ బెట్ కింగ్. ఇప్పుడు లేదంటే లేదు, ఉన్నదంటే ఉన్నది. సో మీకు ఇది ఇక్కడ ఫుడ్ ఇది ఉంటుంది అంటే ఎంత?
అంటే నాకు కూడా చాలాసార్లు డిఎమ్స్లో వస్తూ ఉంటాయి, కామెంట్స్లో కూడా వస్తూ ఉంటాయి, మేము ట్రాన్స్జెండరు, మేము మీతో ట్రావెల్ చేయొచ్చా, మా లాంటి వాళ్ళని మీరు ఇలాంటి యాత్రకు తీసుకుని వెళ్తారా, మిగతా పీపుల్ అడ్జస్ట్ అవుతారా, మీ దేవుడికి అటువంటి ఫీలింగ్స్ లేవు. If in case ఎవరన్నా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
Super super, thank you so much Bunny sir. అంటే నిజంగా చెప్తున్నాను, హ్యాట్సప్ అన్న మీకు. నిజంగా ఆ అమ్మాయిని ఇలా భుజం మీద పెట్టుకొని అక్క నేను తీసుకెళ్తాను అని చెప్పేసి అనేసి.
నేను చేయట్లేదు, నా ఫాలోవర్స్కి అయితే నేను రికమెండ్ చేయట్లేదు.
ఓకే
మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ సేఫ్ కాదు అని చెప్పి అన్నాను. Thank you,
sir, చాలా బిజీగా ఉన్నాను నిజంగా. అంటే వచ్చే టీం కోసం తనే కుకింగ్ చేస్తున్నాడు. ఫైనల్లీ మనం బన్నీ సార్ దగ్గర ఉన్నాం, బన్నీ బెట్ కింగ్ కే chardham yatra సార్ గారు. నేను నిజంగా చెప్తున్నాను, first of all thank you so much మీకు నిజంగా.
thanks, thank
నేను ఇక్కడ యాత్రకు రావడం గల కారణం అయితే మీ సోషల్ మీడియానే.
you. Okay.
So me Instagram ID check చేసిన తర్వాత మీరు పెట్టే వీడియోస్ ఇంత జెన్యున్గా ఏ పర్సన్ పెట్టారు. ఎవరైనా సరే ఇక్కడ రావాలంటే 10 మాటలు ఏవో చెప్తూ ఉంటారు. సో మీది ప్రతిదీ కూడా ఇప్పుడు లేదంటే లేదు, ఉన్నదంటే ఉన్నది. సో మీకు ఇది ఇక్కడ ఫుడ్ ఇది ఉంటుంది, మీకు అక్కడ అలా ఉంటుంది, ఇప్పుడు జాతర, ఇప్పుడు ట్రెక్కింగ్ లేదు, ఇప్పుడు రావద్దు మీరు అని చెప్తున్నారు. కానీ చాలామంది ఎట్లా ట్రావెల్స్ చాలామంది నేను చూసాను, చాలా వరకు నేను వీడియోస్లో చూసినప్పుడు ఇలా హ్యాండ్ ఇచ్చారు మాకు, అలా హ్యాండ్ ఇచ్చారు అని చెప్పేసి అన్నారు. కానీ రియల్లీ ఫస్ట్ టైం ఒక ఇన్ఫ్లుయెన్సర్ని నేను ఇలా చూడడం అనేది రియల్గా I'm so happy. First of all నేను దీనికి అప్లై చేసేటప్పుడు నేను మీ టీం వాళ్ళతో మాట్లాడాను. సో I'm transgender, మరి మాకు అవకాశం ఉంటుందా అని చెప్పేసి అన్నప్పుడు సో రియల్లీ మీ యొక్క టీం మెంబర్స్ ఎంత బాగా స్పందించారంటే అలాంటిది ఏమీ లేదు అని చెప్పేసి అన్నారు.
అవును,
సో ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ చాలా మంది వచ్చారా?
వచ్చారు ఇప్పటివరకు.
ఓకే, సో అంటే ఎంత?
అంటే నాకు కూడా చాలాసార్లు డిఎమ్స్లో వస్తూ ఉంటాయి, కామెంట్స్లో కూడా వస్తూ ఉంటాయి, మేము ట్రాన్స్జెండరు, మేము మీతో ట్రావెల్ చేయొచ్చా, మా లాంటి వాళ్ళని మీరు ఇలాంటి యాత్రకు తీసుకుని వెళ్తారా, మిగతా పీపుల్ అడ్జస్ట్ అవుతారా, మీ టీం యాక్సెప్ట్ చేస్తుందా అని మమ్మల్ని అడుగుతూ ఉంటారు.
ఓకే,
సో నేను నా టీంకి ఆల్రెడీ మేము బ్రీఫింగ్లో ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాం. If in case టీంలో ఎవరైనా నెంబర్స్ స్లాట్లో ట్రాన్స్జెండర్స్ పెడితే వాళ్ళని తెలిస్తే మీరు don't worry, normal people లానే ట్రీట్ చేయాలి. Because మేము అందరం ఫస్ట్ నుంచి అలానే చూస్తాం, మాకు అందరూ సమానమే.
అవునవును.
సో నాకు కానీ దేవుడికి కానీ అలాంటి ఫీలింగ్స్ ఉండవు. ఓకే, so మేము ఇంతకుముందు నా దగ్గర చార్ధామ్ కానీ దూదాం కానీ చాలామంది ట్రాన్స్జెండర్స్ వచ్చున్నారు.
Okay okay,
కాకపోతే యాజ్ అన్ యూట్యూబర్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్గా మీరే ఫస్ట్ టైం అనమాట రావడం.
oh nice nice.
So నేను హ్యాపీ. ఇంకా ఎంతమంది ట్రాన్స్జెండర్స్ వచ్చినా, ఏ ఫీల్డ్లో ఉన్నా నేను రెడీ వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి. Not only transgenders, ఎలాంటి పీపుల్ అయినా సరే. నా దగ్గర వికలాంగులు కూడా చాలామంది ట్రావెల్ చేస్తున్నారు. బట్ నో ఇష్యూ, మాకు అటువంటి ఫీలింగ్స్ లేవు. ఎవరైనా యాత్రకి వెళ్ళొచ్చు, దేవుడికి అటువంటి ఫీలింగ్స్ లేవు. If in case ఎవరన్నా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
Super super, thank you so much Bunny sir. అంటే మీకు చాలామందికి నేను ఈ విషయం తెలియజేయడం కోసం స్పెషల్గా బన్నీ సార్ పర్మిషన్ తీసుకుని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే సో నేను ట్రెక్కింగ్ మన ఫస్ట్ మాకు యమునోత్రి జరిగింది, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్నాథ్ దర్శనం అయిపోయి ఇప్పుడే కిందికి వచ్చాము. సో నాకు నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ యమునోత్రి దగ్గర నుంచి గమనిస్తూ వస్తున్నాను. వాళ్ళ రిసీవింగ్ కానీ, ఫుడ్ టైమింగ్ విషయంలో కానీ, అండ్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు యమునోత్రి పక్కన మాకు నాకు గైడ్ ఉండడం కానీ, ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా బాగా రిసీవింగ్ కానీ. అండ్ మా దాంట్లో ఒక ట్రాన్స్కి ఏమైందంటే ఆమెకి బ్రీతింగ్ రాలేదు. బ్రీతింగ్ రాకపోయేసరికి ఆ అమ్మాయి పడిపోయింది అక్కడే. అంటే మధ్యలో వరకు గుర్రం వచ్చేసి ఆగిపోయింది. తర్వాత ఎవరు తీసుకుపోవట్లే అమ్మాయి. మీ పర్సన్ ఉంటారు కదా, తను గైడ్ ఎవరైతే ఉన్నారో నిజంగా చెప్తున్నాను, హ్యాట్సప్ అన్న మీకు నిజంగా.
గైడ్.
ఆ అమ్మాయిని ఇలా భుజాన్ని మీద పెట్టుకొని అక్క నేను తీసుకెళ్తాను అని చెప్పేసి అనేసి ఆ అమ్మాయి ఇలా తీసుకున్న కథకు వచ్చారు. ఆ అమ్మాయి రూమ్కి వచ్చిన తర్వాత ఏడ్చుకుని చెప్పింది, ఇలా అంట నేను ఇక్కడ ట్రెక్కింగ్ చూడలేదక్క, చాలా అంటే చాలా బాగా తీసుకొచ్చారు వాళ్ళని చెప్పేసి అనేసి. మాటల్లో చెప్పడం కాదు, ఏదైనా చూసిన తర్వాత నమ్మాలి అంటారు కదా. బన్నీ సార్ గారు ఏది చెప్పినా సరే ట్రూ వర్డ్స్. ఎందుకంటే నాకు నిజంగా ట్రెక్కింగ్ చూసిన తర్వాత అర్థమైపోయింది. అండ్ ముఖ్యంగా ట్రావెలింగ్ చేసేటప్పుడు మనకు డ్రైవర్ ఉంటారు కదా, బస్ డ్రైవర్ కానీ అండ్ వాళ్ళందరూ కూడా సో ఫ్రెండ్లీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని అందరినీ ర్యాపో చేయడం కానీ, నిజంగా మీ టీం వర్కర్స్ అందరికీ కూడా, అంటే టీం మెంబర్స్ అండ్ టీం అన్నలందరికీ హ్యాట్సప్ నిజంగా.
ఓకే.
ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇది నా చార్ధామ్ యాత్రలో ఫస్ట్ టైం అన్నట్టు. ఫస్ట్ టైం మీ ప్రొఫైల్ చెక్ చేసినప్పుడు నేను మా వంశీతో అడిగాను, వంశీ ఎలా అది ఇది అని చెప్పి. మేము ఫస్ట్ మేము ముగ్గురమే చేసుకున్నాం.
అవును.
తర్వాత మా రాజమండ్రిలో మా తమ్ముడు చైతన్య కూడా చూసి ఏమన్నారంటే, అక్క మనం కూడా తప్పకుండా వెళ్దాము, నేను కూడా వస్తానని చెప్పేసి అన్నాడు. సో నేను మీ వీడియోస్ అంత ఎక్స్పోజ్ చేశాను అందరికీ. సో చాలామంది అన్నారు ఇప్పుడు వెళ్తే కష్టం అది ఇది, వర్షాలు పడుతున్నాయి అది ఇది అని. మీ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది I trusted, ఎందుకంటే బన్నీ సార్ గారు ఏది చెప్పినా రైట్ చెప్తారని చెప్పేసి అని మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాను.
ఓకే.
ఒకసారి ఒక వీడియోలో ఏం చెప్పారంటే, మీరు రీసెంట్గా జూలై ఆగస్టు రావద్దు, చేయట్లేదు అని చెప్పేసి అన్నారు.
చేయట్లేదు. అవును.
కానీ మిగతా ట్రావెల్స్ అంటే ఎవరిని ఉద్దేశించి కాదు, ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలని కాదు, ఎవరు కూడా అనౌన్స్ చేయలేదు ఈ 2 months మేము చెయ్యట్లేదు అని చెప్పేసి అని. అందరూ ఉందని చెప్పేసి అంటున్నారు.
అవును, మేము కూడా వీడియోలో అదే చెప్పాం, మేము చేయట్లేదు, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అని చెప్పి.
కానీ ప్రతి ఒక్కరు కూడా
ఎందుకంటే కొన్నిసార్లు మేము ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు ట్రావెల్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళ టీం వాళ్ళు కానీ లేదా కొంతమంది వెళ్ళిన వాళ్ళు స్వయంగా అప్పుడు వాళ్ళకి ఏ ఇష్యూ రాకపోవచ్చు, 9వ తారీఖు ఇష్యూ లేకుండా 10వ తారీఖు ఇష్యూ రావచ్చు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు, మీరు చేయకపోతే చెప్పకుండా ఉండండి అన్నట్టు మాట్లాడతారు, క్రిటిసైజ్ చేస్తారు, కొంతమంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెడతారు.
అవునా,
బట్ స్టిల్ మన ఓన్ సేఫ్టీ కోసం నేను వీడియోలో కూడా క్లియర్లీ చెప్పాను, నేను చేయట్లేదు, నా ఫాలోవర్స్కి అయితే నేను రికమెండ్ చేయట్లేదు, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి కానీ సేఫ్ కాదు అని చెప్పి అన్నాను.
ఓకే. మా దాంట్లో ట్రాన్స్జెండర్ చాలామంది పెద్దవాళ్ళు ఉంటారండి. చాలామంది కూడా ఈ యొక్క యాత్రను చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఎట్లా అంటే మా దాంట్లో చాలామంది ముసలి వాళ్ళు అయిన తర్వాత కొంతమంది అటు 50-60 ఏజెస్ చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ యాత్రలు చేయాలి అని చెప్పేసి అనేసి. నేను మా ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా, మా పెద్దవాళ్ళకి నేను ఒక సజెషన్ చేస్తున్నాను. బన్నీ సార్ని కనుక మనం కాంటాక్ట్ అయితే చార్ధామ్ యాత్రలు తప్పకుండా మనం సక్సెస్ఫుల్గా చేరుకొని ఇంటికి చేరుకుంటాము. నాకు వచ్చేటప్పుడు చాలామంది అన్నారు జాగ్రత్త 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 అని చెప్పేసి అనేసి. సో మా వెనుక బన్నీ సార్ ఉన్నారు కాబట్టి ఆయన మమ్మల్ని పుషప్ చేయడం వలన సో ఇక్కడ దాకా రాగలిగాము. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. మాకు అనిపించింది అరే ఇంత ట్రావెలింగ్లో ఇవన్నీ చూసుకుంటున్నారు, ఇంత కాస్ట్లో ఇవన్నీ వీళ్ళకి ఎలా అవుతాయి అని చెప్పేసి. అసలు ఎలా మీరు ఇంత తక్కువ కాస్ట్ పెట్టారు కదా, సో దాని గురించి చెప్పండి ఫస్ట్ నాకు. అంటే ఎందుకు ఇంత తక్కువ కాస్ట్, ఎందుకంత తక్కువలా?
యాక్చువల్గా మన చార్ధామ్ వచ్చేసి 20,000లో చేస్తాము. సో దీన్ని కొన్నిసార్లు ఏంటంటే దారిలో ఉన్న అన్ని ఊర్లు పెట్టి దీని బడ్జెట్ని ఎక్కువ కూడా చేయొచ్చు, ఒక 2 రోజులు ఎక్స్ట్రా కూడా పెంచొచ్చు. బట్ నా వరకు ఇలాంటి ప్లేసుల్లో ఎక్కువగా అబోవ్ సీ లెవెల్లో ఆక్సిజన్ లెవెల్ అలవాటు లేని వాళ్ళు ఎక్కువసేపు ఉండడం మంచిది కదా అని నేను అనుకుంటాను. అండ్ మేము దీనికోసం ట్రైన్ అయ్యి ఉన్నాం, 6 years ఇక్కడే ఉంటున్నాం.
Okay
సో దీనివల్ల 9 daysలో కంప్లీట్ అవ్వడం అనేది సేఫెస్ట్ అనుకుని మేము ఇది ప్లాన్ చేసాం.
okay
and మా వరకు బడ్జెట్ అనేది వర్కౌట్ అవుతుంది. మేము ఇప్పుడు 7 స్టేస్ ఇస్తాము, stay చేసిన దగ్గర ఫుడ్ ఇస్తాము, యమునోత్రిలో ట్రెక్ గైడ్ ఇస్తాం, కేదార్నాథ్లో ట్రెక్ గైడ్ ఇస్తాం.
okay
నేను స్వయంగా ఇక్కడ ఉంటా. అండ్ కేదార్నాథ్లో పైన బేస్ ఇస్తాము, అక్కడ ఫుడ్, అక్కడ టీం ఉంటుంది.
okay
so ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతున్నాయి. అండ్ లాభం లేకుండా చేయట్లేదు అనట్లేదు, ఉంది లాభం, బేసిక్ లాభం అయితే ఉంది. బట్ ఎక్కువగా మేము సర్వీస్ మీదనే ఎక్కువ ఫోకస్ చేసి దాని మీద డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నాం.
yeah, మేము చూసింది అయితే సర్వీస్ మీద వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అండ్ రిసీవింగ్ కూడా నాకు నిజంగా మేము రాగానే ఒక ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మనల్ని తీసుకొచ్చుకుంటారు కదా, రండి రండి అని చెప్పేసి అనేసి. మేము ఏదో పుట్టింటికి వస్తే మా అన్నలు కానీ మా తమ్ముళ్ళు వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చినట్టుగా మా లగేజ్ తీసుకొచ్చుకోవడం, రండి అని చెప్పి ప్రతిదీ. సో ఇది నేను చూశాను కాబట్టి, అంతా చూశాను కాబట్టి నా ఫాలోవర్స్కి అదేవిధంగా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను చెప్తున్నాను మీ అందరికీ, మనం గనక చార్ధామ్ యాత్ర కానీ దోధామ్ యాత్ర కానీ మనం గనక చేస్తే సో తప్పకుండా బన్నీ సార్ కాంటాక్ట్ అయితే it's better అని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఇది ట్రూగా చెప్తున్నాను, బద్రీనాథ్ యాత్ర అనేది క్యాన్సిల్ అవుతుంది కావచ్చు, లేకపోతే వెళ్ళొచ్చు కావచ్చు అని చెప్పేసి అని చెప్తున్నారు. వాస్తవానికి వెళ్ళండి అక్కడ దాకా పంపించి, లేకపోతే మేము ఏం చేయలేమమ్మా మీరు వెళ్ళ చూసుకోండి లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి అనొచ్చు. అలా కాకుండా దానికి తగ్గట్టుగా మీరు ఎలా వెళ్ళాలి, వెళ్తారా లేదా, దానికి అనుకూలంగా అక్కడ ఉన్న ట్రెక్కింగ్ విషయాలలో కానీ ఆ కొండలలో జరిగే ఇష్యూస్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసి చెప్తున్నారు. సో నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఇది.
Thank you, thank you అండి,
అండ్ బన్నీ సార్ గారు చాలా గోల్స్ ఉన్నాయి. సో యాజ్ ఒక ట్రాన్స్జెండర్గా నేను తప్పకుండా తనని దీవిస్తున్నాను.
thank you so much,
అవన్నీ అచీవ్మెంట్ అయ్యి మీ టీం అందరూ కూడా సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ తొందరలో మీరు అనుకునేది రీచ్ అయిన తర్వాత మేము తప్పకుండా మీ వీడియో మేము సోషల్ మీడియాలో చూస్తాము.
thank you.
అండ్ ఆల్ the best.
తప్పకుండా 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 తప్పకుండా.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆల్ అంటే బన్నీ బిట్ కింగ్ టీమ్ అంటే నిజంగా చెప్తున్నాను, the best వాళ్ళందరికీ కూడా మనం ఏం చెప్తామంటే thanks అని చెప్పడం, అది చాలా చిన్న పదము, అంతకన్నా మించింది ఆ శివయ్య ఆశీస్సులు వీళ్ళకి ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి అని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much sir time ఇచ్చినందుకు.
Thank you, thank you, thank you.
సార్ చాలా బిజీగా ఉన్నాను నిజంగా, అంటే వచ్చే టీం కోసం తనే కుకింగ్ చేస్తున్నాడు. అది ఇంత పెద్ద పర్సన్ అసలు నేను నిజంగా చెప్తున్నా, ఒక కుర్చీలో కూర్చొని అది చేస్తూ ఏ అది కానీ ఇవి అని చెప్పు, తనే ఇప్పుడు మా కోసం వంట చేస్తున్నాను నిజంగా. I'm really happy నిజంగా. ఏదైనా సరే ఒదిగి ఉంటే ఎదుగుతారని పవన్ కళ్యాణ్ సార్ డైలాగ్ ఒకటి ఉంటుంది, ఎంత ఒదిగి ఉంటే అది అంత ఎదుగుతామని చెప్పేసి అనేసి. సో బండి సార్ దగ్గర అది నేను చూశాను. సో నేను కూడా పవన్ కళ్యాణ్ సార్ అభిమానిని, వీర అభిమానిని.
మేమందరం
సార్ని కలవడం కోసం మేము ఎదురు చూస్తున్నాము. సో తప్పకుండా కనుక ఒకసారి అవకాశం వస్తే మాత్రం నేను తప్పకుండా కలుస్తాను.
తప్పకుండా అవుతుంది.
అండ్ మరొకసారి మీ టీం మెంబర్స్ అందుకే ఆల్ the best. And మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you, thanks అండి, thank you, thank you so much, thank you.
Thank you so much sir, thank you.